Hi everyone, Sunday వచ్చిందంటే చాలు అందరూ కూడా చికెనో మటనో ఫిష్ ప్రాన్స్ వండుకుంటారు కదండి. మా వారైతే మార్కెట్కి వెళ్ళడానికి చాలా బద్దకిచ్చేసి కోడిగుడ్లు ఎగురు పెట్టమ్మా అన్నారు. ఇక అంతే, మా పిల్లలకి ఎక్కడ లేని ఇది వచ్చేసిందండి. సండే కూడా కోడిగుడ్లా అని చెప్పి మోకాలు ఇద్దరు చెరుకు పక్కకి పెట్టుకుని పక్కకి వెళ్ళిపోయారండి. నాకైతే ఇంకా చేసేది ఏమి లేక కోడిగుడ్లు ఉడకేసి ఉల్లిపాయలు అయితే వేయించేస్తున్నాను. ఇక మా అబ్బాయి అయితే వచ్చి నేను పట్టుకొస్తానమ్మా చికెను, ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టు అన్నాడు. ఎలాగైతే మొత్తానికి చికెన్ అయితే సాధించుకొచ్చాడండి. వాడు వచ్చేలోపు ఉల్లిపాయలు కూడా మాడిపోయినాయి. ఇక చికెన్ అయితే వేసేసి కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ఇంతకీ రెడీ అయిన కర్రీ ఏంటంటే చికెను కోడిగుడ్డు అండి. నా బాధ ఏంటంటే కోడిగుడ్లు ఒక కూర వండుకోవచ్చు, చికెన్ ఒక కూర వండుకోవచ్చు, కానీ రెండు కలిపి ఒకే రోజు వేస్ట్ కదా అనిపించింది. కానీ ఏం చేస్తామండి, మిడిల్ క్లాస్ పాటలు అనేవి పిల్లలకి అర్థం కావు. కానీ వాళ్ళ పంతమే నెగ్గించుకున్నారండి. ఇక నేను కూడా ఏం చేస్తాను, వాళ్ళ హ్యాపీయే నాకు హ్యాపీ కదండి. వాళ్ళ తృప్తిగా తింటేనే కదండి మనకు కూడా సంతోషంగా ఉంటుంది. అందుకని ఇక నేనైతే ఈరోజు కోడిగుడ్డు చికెన్ వెరైటీగా రెడీ చేసేసానండి.